మిత్రులందరికీ నమస్తే. చిన్న కవిత్వం కలియుగం పైన. అవతోడు ఇది నిజం, అవతోడు ఇది నిజం, ఈ కలియుగం ఎటుపోతుందనే భయం. అవతోడు ఇది నిజం, ఈ కలియుగం ఎటుపోతుందనే భయం. అరసకు అక్కని పిలిచి సరసానికి రమ్మనే తమ్ముడు, చెల్లాని చేతుబట్టి ప్రేమత్తు ఎల్లే అన్నలు. గాజుల సప్పుడు గల్లుమంటే మోజులు పిట్టే కలియుగం. ఎదుగుతున్న మొక్కలపై ఎన్నో ఆశలు, అవి పువ్వై పూసి దాని పరిమళాన్ని ప్రపంచానికి చూపేసరికి పరాయోళ్ళ చేతుల్లో ఖరాబైపోతున్నాయి, పరాయోళ్ళ చేతుల్లో ఖరాబైపోతున్నాయి. బ్యాగుళ్ళు మోసిన భుజాలు, బలుపాలు పట్టిన వేళ్ళు పెన్నులు పట్టేసరికి ప్రేమ లోకాలు గుర్తుకొచ్చి, లవ్వు పేరుతో పువ్వు పెట్టే, కాదంటే కాలు పట్టే, కాలు జారి తల్లివైతే కాదని తప్పించే, పోరగల్లా వయసులోనే మూడు నెలల పుట్ట ప్రియుడింటి ముందు మౌన పోరాటం. Thank you.